పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్య పిఠాపురంలో ఒక మాట అన్నారు. అదేంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినా, తెలుగుదేశం పార్టీ నలభై ఏళ్ళ చరిత్ర ఉన్న పార్టీ అయినా కానీ ఆ పార్టీ గెలిచింది అంటే అది కేవలం జనసేన గుండే అని చెప్పి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో మొన్న ఆవిర్భావ సభ రోజు అన్నారు. నిజంగా ఆ మాట ఎంత పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో వ్యతిరేకత సృష్టించినా గ్రౌండ్లో మాత్రం అలా కనపట్లేదు అని చెప్పి క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. నిన్న జనసేన పార్టీకి సంబంధించినటువంటి పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో రహస్యంగా విజయవాడలో ఒక హోటల్లో భేటీ అయ్యారంట. వాళ్ళు ఆ భేటీలో పూర్తి స్థాయిలో అందరు చెప్పింది ఏంటంటే, అసెంబ్లీ సమావేశాలు అయిపోయిన తర్వాత అసెంబ్లీ సమావేశాల్లో కానీ అంతకుముందు మా నియోజకవర్గంలో పరిస్థితి కానీ మా మాట చెల్లుబాటు అనేది కావట్లేదు, మేము చెప్పిన మాట అధికారులు పూర్తి స్థాయిలో వినట్లేదు, ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు పెత్తనమే జరుగుతూ ఉంది, మాకు నియోజకవర్గంలో తలెత్తుకొని తిరుగు తిరగలేకపోతున్నాం, మా పెత్తనం జరగట్లేదు అని చెప్పి వాళ్ళు వాపోయారు అని చెప్పి మీడియా సర్కిల్స్లో పెద్ద ఎత్తున దుమారం రేపుతున్న ఈ వార్త అయితే బయటకు వచ్చింది. చాలా వెబ్సైట్లో ఈ వార్త ప్రచురం చేశారు, మీడియా సర్కిల్స్లో పెద్ద ఎత్తున వాట్సాప్ గ్రూపుల్లో షేర్ అయింది. ఈ భేటీకి సంబంధించిన విషయాలు మాత్రం ఇంతవరకు నాదెండ్ల మనోహర్ గారు కానీ జనసేన పార్టీ కానీ ధృవీకరించలేదు. ఇప్పుడు క్లియర్ కట్గా చూస్తే పవన్ కళ్యాణ్ గారు గత ఏదైతే కొన్ని రోజుల నుంచి ఆయన పూర్తి స్థాయిలో అధికారం పూర్తి స్థాయిలో మేము అధికారంలోకి వచ్చేసాం, మీకు పదకొండు వచ్చేసినాయి, మీకు వచ్చేసినాయి ఐదు అని మాట్లాడుతున్నా కూడా వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అంటే మీకు ఇరవై ఒకటి వచ్చినా, లేకపోతే నూట యాభై ఒకటి వచ్చినా, లేకపోతే రెండు వందలు వచ్చినా అంతిమంగా మీరు తెలుగుదేశం పార్టీ కనుసన్నల్లో బతకాలని చెప్పి క్లియర్ కట్గా ఇది అర్థమవుతా ఉంది. వాళ్ళు ఎమ్మెల్యేలు ఈ బాధ ఎందుకు చెప్పుకోవాలి? వాళ్ళు మీ పార్టీలోనే మీకు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వంలో పట్టు లేకుండా మీరు పక్కన వాళ్ళు ఎలా ఎక్కిరిస్తారు? రెండు చోట్ల ఓడిపోయారు అని చెప్పి ప్రజల నుంచి కూడా మాట్లాడతారు కదా. ఈయన పవన్ కళ్యాణ్ గారు ఒకసారి బహిరంగంగా అన్నారు, అధికారులు నా మాట వినట్లేదు, డిప్యూటీ సీఎం అయ్యి ఉండి నా మాట వినట్లేదు అధికారులు, అధికారులు ఇది కరెక్ట్ కాదు ఐదు అని చెప్పి బహిరంగ సభలో ఒక మాట అన్నారు. ఆ హోమ్ మినిస్టర్ అనిత గారి పేరు చెప్పి, అనిత గారు మీరు మీ శాఖను కరెక్ట్ సరిగ్గా చేయట్లేదు, నేనే కానీ హోమ్ మినిస్టర్ తీసుకుంటే ఇట్లా ఉండదు ఐదు అని చెప్పి అనిత గారిని ఉద్దేశిస్తూ ఒక మాట అంటూ అధికారులు నా మాట వినట్లేదు అని చెప్పి అన్నారు. హోమ్ డిప్యూటీ సీఎంగా ఉండి కూడా నా మాట వినట్లేదు అని చెప్పి అన్నారంటే ఇంక అర్థం చేసుకోండి పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి కూడా కూటమి ప్రభుత్వంలో ఎలా ఉందో. Because Pawan Kalyan గారు ఏ ఉద్దేశంతో రెండు వేల పంతొమ్మిదిలో I'm projecting a chief minister of Andhra Pradesh అన్నారు. మళ్ళీ ఇరవై నాలుగుకి వచ్చే చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో ఆయనైతే న్యాయం చేయగలరు ఈ రాష్ట్రానికి అన్నారు. మళ్ళీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చి ఏమి సాధించింది లేదు, పురోగతి ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్ళింది లేదు, ఈ రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో ఇంకా అప్పులు ఊబిలోకి నెడుతున్న క్రమంలో కూడా పవన్ కళ్యాణ్ గారు పదిహేను ఏళ్ళు పదిహేను ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, వరుస మూడు సార్లు గెలవాలి, నరేంద్ర మోడీ గారు లాగే ఐదు అని చెప్పి మాట్లాడతారు.
గ్రౌండ్లో చూస్తే వాళ్ళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. అంతెందుకు, తిరువూరులో జనసేన పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జ్ స్థానికంగా ఉండే ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే చేతిలో ఏదైతే టీడీపీ ఎమ్మెల్యే ద్వారా నాకు ప్రాణహాని ఉంది అని చెప్తే బహిరంగంగా ఎలా మాట్లాడతామని చెప్పి షోకాజ్ నోటీస్ జనసేన నాయకుడికి ఇచ్చారు. అంటే క్లియర్గా అర్థమవుతుంది, తెలుగుదేశం పార్టీ పెత్తనమే జరుగుతుంది రాష్ట్రంలో, జనసేన వాళ్ళకి ఎక్కడా జరగట్లేదు. ఆ పార్టీ కార్యకర్తలకు కూడా న్యాయం చేయలేకపోతున్నారు. ఎమ్మెల్యేలే మొరప మొరపెట్టుకుంటుంటే జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని భుజాన్ని వేసుకొని మోసినటువంటి కార్యకర్తల పరిస్థితి ఏంటి? ఆ ఉన్న కొద్దో గొప్ప కార్యకర్తల పరిస్థితి అయినా కానీ అగమ్య గోచరంగా ఉంది పరిస్థితి. వాళ్ళు పట్టించుకోవట్లా. పవన్ కళ్యాణ్ గారికి తెలియదా తెలుసా అనేది క్లియర్ కట్గా ఆ జనసేన ఎమ్మెల్యేలు కొంత మాట్లాడారంట అక్కడ నిన్న నాదెండ్ల మనోహర్ గారి సమక్షంలో. పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకోవాలి ఐదు అంటే పవన్ కళ్యాణ్ గారికి కొంత ఐడియా ఉంది ఐదు అని చెప్పి అన్నారంట. ఇంకా ఐడియా ఉండి కూడా ఆయనే సైలెంట్ ఉంటే ఏం చేస్తాం? ఆయనే షోకాజ్ నోటీసులు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే ఇస్తా ఉంటే ఇంకెవరైనా ఏం మాట్లాడతారు? అంటే కూటమి ప్రభుత్వంలో జనసేన ప్రాబల్యం అస్సలు జరగట్లేదు, పూర్తి తెలుగుదేశం పెత్తనం సాగుతుందని చెప్పి నిన్న భేటీ సారాంశం క్లియర్గా మీడియా సర్కిల్స్లో వెబ్సైట్లో వాడు వచ్చిందాన్ని అదే మనకు అర్థమవుతుంది. ఇంత ఇటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తారు, అదేంటో మరి అర్థం కాదు.